Secunderabad cantonment కి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బీజేపీ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్, అరుణ్ యాదవ్, సచిన్ కన్కే, సంతోష్ టింకు, మాజీ అధ్యక్షుడు సతీష్ సీనియర్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
భారత్ మాతా కీ.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ నియోజకవర్గానికి ఎంత ఖర్చు పెట్టారో శ్వేతపత్రం విడుదల చేయాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. ఏ ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరచలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఎంత నిధులు విడుదల చేశారు, శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు యావత్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఉత్సవాలు అంటే 2 సంవత్సరాలు వాళ్ళ పాలన పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన ఉత్సవాలు చేస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీని, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని. మీరు ఈ 2 సంవత్సరాల్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత ఖర్చు పెట్టినారు ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా చూస్తున్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఏ విధంగా అభివృద్ధి కుంటిపడ్డదా అని, ఏ విధంగా వాళ్ళు అనేక ప్రామిసులు చేసినవన్నీ కూడా ఏ విధంగా మోసం చేసిండ్రని మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీని ముక్కుసూటిగా అడుగుతున్నా, మీరు అట్లీస్ట్ హైదరాబాద్ ప్రాంతంలో, గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో ఏ నియోజకవర్గంకి ఎన్ని ఫండ్స్ అదనంగా కేటాయించిండ్రు, మీరు తప్పకుండా దాని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి.
కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారుల సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నారని రామకృష్ణ మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులు ఫ్యాషన్ షోలకు పరిమితమయ్యారని మండిపడ్డారు. 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసగించిందని రామకృష్ణ ఆరోపించారు. 2 సంవత్సరాల కంటోన్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేకపోయారు. ఇప్పటి వరకు బేరసారాలు చేస్తున్నారు. పెన్షన్ మాటే లేదు, తులం బంగారం ప్రస్తావనే లేదు. 6 హామీల పేరుతో ప్రజలను మోసగించారు. Cantonment MLA Shri Ganesh fashion show చేస్తున్నారు. డివిజన్ల వారీగా అనేక సమస్యలున్నాయి. కంటోన్మెంట్ పై చిత్తశుద్ధి ఉంటే సరిపడా నీళ్లు ఇవ్వండి. బొల్లారం సర్దార్ పటేల్ ఆసుపత్రిని దత్తత తీసుకోవాలని రామకృష్ణ డిమాండ్ చేశారు.
నేను కంటోన్మెంట్లో కూడా చూసిన, మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చాలా ఉత్సాహం ప్రదర్శించి అనేక విధాలుగా అనేక బస్తీల ఫ్యాషన్ షోలు చేయడం జరిగింది.
కంటోన్మెంట్ ప్రాంతం కావాల్సింది ఏంది మీకు తెలియదా? మీరు మా భారతీయ జనతా పార్టీ ఏ డివిజన్ అధ్యక్షుడు పిలిచి మీరు చెప్పినా కూడా డివిజన్ వారీగా మాకు కావాల్సిన సమస్యలు అందరూ మా వాళ్ళు మీకు రాసిస్తుండే. మీరు ఇంత కష్టపడి మీ టైం వేస్ట్, అధికారుల టైం వేస్ట్, అధికార యంత్రాంగం అంతా కూడా వేస్ట్ అయింది. మరి మరీ ముఖ్యంగా నేను ఈరోజు ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా, పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మీకు మా కంటోన్మెంట్ ప్రాంతం మీద చిత్తశుద్ధి ఉంటే మాకు కావాల్సిన నీళ్ళు ఇవ్వండి. మాకు సఫిషియంట్ క్వాంటిటీ రోజు రోజు సరఫరా అయ్యే విధంగా నీళ్ళు ఇవ్వండి. అదేవిధంగా మా ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో మీరు 40 కోట్లు అంటున్నారు, 50 కోట్లు అంటున్నారు, అవన్నీ కూడా బేషరతుగా అన్కండిషనల్గా మీరు మాఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా కంటోన్మెంట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ హాస్పిటల్ ఉంది, దాన్ని మీరు దత్తత తీసుకోండి. లేకపోతే దాంట్లో మీరు డాక్టర్లను పెట్టి, మీరు సిబ్బందిని పెట్టి మందులు విక్రయించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే అడిషనల్ ఫండ్స్, డెవలప్మెంట్ ఫండ్స్ తీసుకురండి. ఎమ్మెల్యే ల్యాడ్స్ అంటే అందరికి ఉంటాయి. గతంలో మీరు మా సాయన గారిని చూడండి, అవసరం పడ్డప్పుడు సందర్భంలో అడిషనల్ ఫండ్స్ తీసుకొస్తుండే ఆయన. నయాన్నో భయాన్నో ఎవరిని మొక్కినా కానీ ఎవరితో మాట్లాడినా కానీ అడిషనల్ ఫండ్స్ తీసుకొస్తుండే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి. మీరు మనకు ఇచ్చిన బొందలగడ్డ డెవలప్మెంట్ ఫండ్స్ తెలియకపోతున్నారు, 2 సంవత్సరాలు అయిపోయాయి. మరి అడిషనల్ ఫండ్స్ తీసుకురండి, ఎమ్మెల్యే ల్యాడ్స్ ఎవరైనా తీసుకొస్తారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తీసుకొని చాలా మటుకు తిరిగిండ్రు. మరి అనేక రోడ్ల మీద పోల్స్ బెండ్ అయిపోయినాయి, పోల్స్ ఖరాబ్ అయిపోయినాయి. అవన్నీ కూడా పబ్లిక్కి డబ్బులు అడగకుండా మీరు రీప్లేస్ చేయండి, తప్పకుండా బాగుంటుంది. మీరు స్పోర్ట్స్ స్టేడియం అన్నారు, అగో వచ్చేసింది ఇగో వచ్చేసింది, ఒక మంత్రి వచ్చిండు, ఏడ చెప్పాలా ఇది చెప్పాలా వద్దా అని మంత్రే ఒక సంసిద్ధంలో ఉండే. మరి స్పోర్ట్స్ స్టేడియం ఏడ వరకు వచ్చింది అని అడుగుతున్నా నేను. అదేవిధంగా ఎలక్షన్స్ కన్నా ముందు రేవంత్ రెడ్డి గారు అన్నారు, పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ కానీ కడతామని. ఇవన్నీ కూడా ఏడ వరకు వచ్చినాయి. నేను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తిగా ఫెయిలియర్ కోసం వాళ్ళు సంబరాలు చేసుకోవటం నేను మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో చూస్తున్నా. ఎవరైనా ఫెయిల్ అయినోడు బాధపడి దాన్ని రిపేర్ చేసుకునే విధంగా, దాన్ని మంచి చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తారు. కానీ మొట్టమొదటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఫెయిలియర్స్ కూడా సెలబ్రేట్ చేసుకోవటం వీళ్ళకే చెందిందని నేను తెలియజేస్తున్నాను.
కంటోన్మెంట్ కు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ నామినేటెడ్ పదవిపై రామకృష్ణ స్పందించారు. నామినేటెడ్ పదవి పార్టీ కొరకు పనిచేసిన వారికి ఇవ్వాలి, జెండా మోసిన నాయకులకు అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నట్లు రామకృష్ణ తెలిపారు.
భారత్ మాతాకి అన్నా
Sweet and short and sweet మంచిగా వచ్చిందన్న.
ఏమన్నా ఉన్నాయా?
పూర్తి సపోర్ట్.
రవాణా కూడా వచ్చిండు.
నా నామినేట్ విషయంలో మీ యొక్క స్పందన ఏంటి అసలు ఏమంటున్నారు?
ఇంకా టైం నడుస్తుంది కదా.
అంటే రోజుకొక నేత బయటకు వస్తుంది మాట్లాడి మాట్లాడి.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిస్వార్థంగా గత 40 సంవత్సరాల నుంచి సెల్ఫ్లెస్గా, అంటే మా యొక్క సిద్ధాంతమే నేషన్ ఫస్ట్, నెక్స్ట్ పార్టీ, లాస్ట్కి సెల్ఫ్ ఇంట్రెస్ట్ అని. మరి అటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి చాలామంది పనిచేస్తున్నారు. మరి ఎవరికి అవకాశం వచ్చినా ఎవరైనా పనిచేసే సమర్థులే ఉన్నారు అందరూ. తప్పకుండా ఆశపడటంలో తప్పులేదు.
అంటే విశ్వేశ్వరరెడ్డికి ఇవ్వాలా వద్దా?
ఆ ప్రస్తావన లేదు. నేను కేవలం పార్టీలో ఉన్న లీడర్ల కోసం అడగడం జరిగింది. తప్పకుండా మా పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ సీనియర్లు, అందరూ సిద్ధాంతం కోసం పనిచేసిన వాళ్ళు, భారతీయ జనతా పార్టీ యొక్క క్రమశిక్షణ కట్టుబడిన వాళ్ళు. పార్టీ ఏ కార్యకర్తకు వచ్చినా స్వాగతం.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.